ఈ మనసుని మనం జాగ్రత్తగా ట్రైనింగ్ ఇవ్వడానికి మరొక ఇంపార్టెంట్ పాయింట్ చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. మనసు యొక్క స్వభావం ఏంటంటే అది ఎప్పుడు కూడా కిందకి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. దాన్ని మనం పైకి తీసుకొని రావాలి. లోయర్ ప్లేన్, హయ్యర్ ప్లేన్ అంటాం అన్నమాట. క్రింద స్థాయికి వెళ్ళిపోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది మనసు. అది మనసు స్వభావం. మనిషి యొక్క మనసు స్వభావం ఏంటంటే కింద స్థాయికి వెళ్ళిపోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. మనం ఏం చేయాలి? దాన్ని హయ్యర్ ప్లేన్లోకి తీసుకురావాలి, అంటే ఉన్నతమైన స్థాయికి తీసుకురావాలి. ఇది మనసుకి చాలా గొప్ప ఎక్సర్సైజ్ మాట. అందుకే swami vivekananda ఏమంటారు అంటే, మనం ప్రపంచాన్ని జయించడం కంటే మనసుని జయించడం అన్నది గొప్ప విషయం. గుర్తుంచుకోండి, ఈ లోకం అంతటినీ కూడా జయించడం కంటే గొప్ప విషయం ఏంటి? మనం మన మనసుని జయించడం. మన మనసును జయించడం అంటే ఏంటి? మనసుకు ప్రాపర్ ట్రైనింగ్ ఇవ్వడం. నిజమైన విజయం ఏంటి అంటే మనసు మన కంట్రోల్లో ఉండాలి ఎప్పుడు కూడా. ప్రతి క్షణం జీవితం అంతా కూడా మనసు మన కంట్రోల్లో ఉండాలి. మనం చెప్పినట్టుగా మనసు వినాలి. మనసు ఎప్పుడు కూడా క్రింద స్థాయికి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తుంది. మనం ఎప్పుడు కూడా దాన్ని ఉన్నతమైన స్థాయికి తీసుకొని వస్తూ ఉండాలి. ఇది మనసుకి చాలా మంచి వ్యాయామం. ఎలాగైతే శరీరానికి యోగాసనాలు లేదంటే మరొక ఎక్సర్సైజ్ ఇవన్నీ బాగా అవసరమో, మనసుకు కూడా గొప్ప వ్యాయామం ఏంటంటే క్రింద స్థాయిలోకి వెళ్ళడానికి ప్రయత్నించే మనస్సుని ఉన్నతమైన స్థాయికి తీసుకొస్తూ ఉండాలి. కాబట్టి ఈ హయ్యర్ ప్లేన్లోకి తీసుకురావడం అనేది చాలా ఇంపార్టెంట్ మాట మనసుకి. లేదంటే ఏమవుతుంది, మనకు తెలియకుండానే నెమ్మది నెమ్మదిగా కిందకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక బంతి ఎంతో కష్టం మీద డాబా పైకి చేరుకుందంట. ఒక్కొక్క మెట్టు ఎక్కి అతి కష్టం మీద డాబా పైకి చేరుకుంది. మరి డాబా పైకి వెళ్ళిన తర్వాత చాలా రిలాక్స్ అయిపోయింది బంతి, ఇంకా నాకు ఎటువంటి ప్రమాదం లేదని. అప్పుడు ఏమైందంటే కొంచెం గాలి వచ్చినా చిన్న కర్రపుల్ల తగిలినా సరే ఆ బంతి వెంటనే పై మెట్టు పైకి వస్తుంది. పై మెట్టు పైకి వచ్చింది అంటే నెక్స్ట్ రెండో మెట్టు మూడో మెట్టు ఎక్కువ సమయం పట్టదు, కిందకు వచ్చేస్తుంది. మన మనసు కూడా అలాంటిదే. మనం ఏదో చాలా ఉన్నతమైన ఆలోచనలు చేస్తున్నాం, మనది చాలా గొప్ప మనస్సు అని మనం చాలా రిలాక్స్గా ఉన్నాం అనుకోండి, అప్రమత్తంగా లేకపోతే, అలర్ట్గా లేకపోతే ఏమవుతుంది? మనస్సు మనకు తెలియనే తెలియదు, ఎప్పుడు అది కిందకు వచ్చిందో అర్థం కాదు, చాలా క్రింద స్థాయికి వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట. ఈ మనస్సే మన జీవితాన్ని నాశనం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనం జీవితంలో ఎలా ఉండాలి? అప్రమత్తంగా ఉండాలి, అలర్ట్గా ఉండాలి. లేదు అంటే ఈ మనసే మన జీవితాన్ని కూడా నాశనం చేసే అవకాశం ఉంటుంది.